ఫ్రెండ్స్, ఈ సృష్టిలో నాకు తెలిసిన మట్టుకైతే రెండే కులాలు, ఒక ఆడ ఒక మగ. ఏది తీసుకున్నా రెండిటితోటి ముడిపడి ఉంటుంది ఫ్రెండ్స్. ఒక ఆకాశం, ఒక నేల, ఒక ఆడ ఒక మగ, నిప్పు నీళ్ళు, భయం భక్తి, ఆకలి దప్పిక, మల విసర్జన మూత్ర విసర్జన, దేవుడు దెయ్యం. ఏది తీసుకో ఫ్రెండ్స్, రెండు ముడిపడి ఉంటుంది. పుట్టము సావడము, ఇట్లా ఏది తీసుకో రెండు పదాలే ఉంటాయి. అవునా కదా ఫ్రెండ్స్? అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఏదైనా రెండు ముడిపడి ఉంటుంది. పాపము పుణ్యము భయము భక్తి ఏది తీసుకున్నా రెండు తోడు మూడు పడి ఉంటుంది. కానీ ఫ్రెండ్స్, దేవుడు మనకి ఈ భూమి మీద వదిలినాడు సుఖపడి కొన్ని రోజులు సుఖపడిపోనికి. కానీ మానవుడు తన కోసం కులాలను సృష్టించుకున్నాడు. నీది ఈ కులము, నాది ఆ కులము, నీ దేవుడు ఆ దేవుడు, నా దేవుడు ఈ దేవుడు అని కుల మతాలను సృష్టించుకున్నాడు మానవుడు. ఈయన రెండే కులాలు, ఆడమొగ. ఫ్రెండ్స్, మానవునికి మరణం ఉంటుంది, దేవునికి మరణం ఉండదు. మానవునికి మాతృ విసర్జన, మూత్ర విసర్జన, ఆకలి దప్పిక, భయము భక్తి, సుఖము కష్టము ఇవి ఉంటాయి మానవునికి. వీళ్ళని మానవుడు అని అంటారు. మరణించిన వాడు మానవుడు, మరణం లేని వాడు దేవుడు. దేవునికి దప్పిక ఉండదు, ఆకలి ఉండదు, మల విసర్జన ఉండదు, మూత్ర విసర్జన ఉండదు, రోగం ఉండదు, అనారోగ్యం ఉండదు, మరణం ఉండదు. మానవునికి రోగం ఉంటుంది, అనారోగ్యం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, అనారోగ్యం ఉంటుంది మానవునికి. మానవునికి మరణించే మనిషికి, మరణించే మానవునికి ఇవన్నీ ఉంటాయి. దేవునికి మరణం ఉండదు కనుక ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, మల మల విసర్జన, మూత విసర్జన ఇవన్నీ ఉండవు.
మరణం లేని వాడు, మరణించేవాడు మనిషి. మానవుడు ఏం చేస్తున్నాడంటే కుల మతాలను సృష్టించుకొని దేవుళ్ళ కోసం కొట్టుకు చస్తున్నారు. నీ అలా నా దేవుడు క్రిస్టియన్స్, నా దేవుడు శంకర భగవాన్, నా దేవుడు నా దేవుడు సిక్కు, అట్లా దేవుళ్ళని అయ్యప్ప స్వామి అంటారు, నా దేవుడు అయ్యప్ప స్వామి అంటారు, ఇంకొక అతను అంటాడు అల్లా అంటాడు. అట్లా దేవుళ్ళని విభజించుకొని నా దేవుడు నా దేవుడు నా దేవుడు అని దేవుని కోసం మానవుడు కొట్టుకు చేస్తున్నారు. కానీ మానవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే అని గుర్తించలేకపోతున్నాడు. ఇది నాలుగు రోజుల దునియా. దేవుళ్ళ కోసం కొట్టుకసామని ఎవరు చెప్పినా దేవుడే చెప్పలే. ఖురాన్ లేదు, బైబుల్ లేదు, భౌతికత లేదు. రోజులు బతికిపోనీకి వచ్చిన మీ భూమి పైన దేవుళ్ళ కోసం కొట్టుకసామని ఎవరు చెప్పినాడు? మత కలహాలను ఎందుకు సృష్టిస్తున్నారు? తప్పు. దేవుడు ఒక్కడే, ప్రాణం ఒక్కటే. ఎదుటి వానికైనా మనకి కాంట తీసుకొని కూర్చో, వానికి ఉంటుంది, మనకు కూడా నొప్పి ఉంటుంది, వానికి బాధ ఉంటుంది, మనకు బాధ ఉంటుంది. అందుకే మనుషులమంతా ఒక్కటే, దేవుడు ఒక్కటే. దేవుని కోసం కొట్టుకోవద్దు, వద్దు, కులం మతాలను రెచ్చగొట్టొద్దు. ఇది నాలుగు రోజుల దునియా. దేవునికి మరణం ఉండదు, మనిషికి మరణం ఉంటుంది, అంతే తేడా. దేవునికి మరణం ఉండదు, మూత్ర విసర్జన ఉండదు, ఆకలి ఉండదు, దప్పిక ఉండదు. మనిషికి మాత్రం ఇవన్నీ ఉంటాయి. ఆకలి ఉంటుంది, దప్పిక ఉంటుంది, కష్టం ఉంటుంది, సుఖం ఉంటుంది, లాభం ఉంటుంది, ఏడుపు ఉంటుంది, సంతోషం ఉంటుంది మనిషికి. మరణించిన వాడు మనిషి, మరణం లేనివాడు దేవుడు. అదే మనం దేవుని కోసం కొని సావద్దు, మత కలహాల.